రోజు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు సూపర్ సిక్స్ హామీలతో ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నారో ఏంటనేది ఇది ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉన్నారు ఈరోజు అన్నిటికంటే ముఖ్యం ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి అత్యధిక జిఎస్టిపి వచ్చేది ఆంధ్రప్రదేశ్ అంటే రైతన్నలు రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది ఈరోజు ఈ రాష్ట్రంలో రైతన్న పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా ఉంది ఈరోజు ముఖ్యంగా దెందలూరు నియోజకవర్గంలో రైతన్నల పరిస్థితి చాలా దారుణమైన స్థితిలో ఉంది ఈరోజు ఈరోజు ముఖ్యంగా ఈరోజు మెత్త ప్రాంతంలో జెందలూరు నియోజకవర్గం కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి మా జిల్లాలో మామాయలు అత్యధికంగా పండించేటువంటి ప్రాంతం ఈరోజు పంట పంటనే ఆధారపడి ఉండి జీవించేటువంటి అనేక మంది రైతాంగం ఈరోజు మొట్టమొదట పామ్ ఆయిల్ మొక్క కూడా ఈరోజు పెదవే అప్పుడు అప్పుడు పెదవేగిలోనే మొట్టమొదటి పామ్మాయిల్ మొక్క కూడా నాటడం జరిగింది ఎంతో ప్రతిష్టాత్మకంగా పామాయిల్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి పామాయిల్ ఫ్యాక్టరీని దాదాపు ముప్పై సంవత్సరాల క్రితమే పెదవేగిలో పెట్టడం జరిగింది పెద్దలు నియోజకవర్గంలో పెద్దవేగిలో ఆ ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఫ్యాక్టరీ ఈ బా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాలకు ఉన్నప్పుడు ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ ఫ్యాక్టరీ ఏకైక మొట్టమొదటి ఫ్యాక్టరీ కూడా అదే దానికి అనుసంధానంగా సెంట్రల్ గవర్నమెంట్ పామ్ ఆయిల్ రీసెర్చ్ సెంటర్ని కూడా ఆ ఫ్యాక్టరీ పక్కనే పెట్టడం జరిగింది అటువంటి పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ముప్పై సంవత్సరాలుగా ఏపీ ఆయిల్ ఫెడ్ ద్వారా కోఆపరేటివ్ ద్వారా ఈ ఏదైతే ఈ ఫ్యాక్టరీ రన్ ఉందో ఈ ఫ్యాక్టరీలో వచ్చేటువంటి ఓయిఆర్ఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పామాయిల్ రైతుల యొక్క గిట్టుబాటు ధరని నిర్ణయిస్తూ ఉంటుంది గత ముప్పై సంవత్సరాలుగా ఇదే సాగుతూ ఉంది ఇక్కడ ఏదైతే ఓఈఆర్ పర్సంటేజ్ వస్తూ ఉంటుందో దీన్ని బేస్ చేసుకునే ఈరోజు రాష్ట్రంలో నమూలలో ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఎన్నో ప్రభుత్వ సంస్థ ప్రైవేట్ ఫ్యాక్టరీలన్నీ కూడా దీని మీద ఆధారపడి ఉంటాయి అటువంటి ఈ ఫ్యాక్టరీని కూడా ఈ ఫ్యాక్టరీని కూడా ప్రైవేటైజేషన్ చేసేయాలనేటువంటి ఆలోచన పదకొండు వేల పదకొండు వేల మంది రైతులు ఈ ఫ్యాక్టరీకి ఈరోజు మా నియోజకవర్గంగా అనుసంధానికి ఈ ఫ్యాక్టరీ ఆధారపడి ఉన్నటువంటి రైతాంగం పదకొండు వేల మంది రైతులు ఈరోజు ఏం చేయాలో తెలియని పరిస్థితి ఈ ఫ్యాక్టరీ ఏమవుతుందో తెలియని పరిస్థితి ఈ ఫ్యాక్టరీకి ఐదు మండలాలు ఉన్నాయి ఈరోజు ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ ఏమన్నా లాభసాటిగా లేదా అంటే దాదాపు పది కోట్ల నుంచి పదిహేను కోట్ల వరకు కూడా ప్రతి సంవత్సరం ఈ ఫ్యాక్టరీ లాభాల్లో ఉంది లాభాల్లో ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీని అవును తప్పకుండా ముప్పై సంవత్సరాలని యంత్రాంగం అక్కడ ఉన్నటువంటి మెషినరీ కనుక పాడైపోతే కొత్త మెషినరీ అప్గ్రేడ్ చేసుకోవచ్చు అటువంటిది పోయి ఈరోజు ఈ ఫ్యాక్టరీనే ఏకంగా అమ్మేయాలి ప్రైవేటైజేషన్ చేసేయాలి అనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది అంటే ఈరోజు ప్రైవేటైజేషన్ మీరు చేస్తే అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీస్ అన్నిటి కూడా ధర ఎవరు నిర్ణయిస్తారు అని అడుగుతూ ఉన్నాం ప్రభుత్వాన్ని ఈరోజు రైతాంగానికి పామాయిల్ ఫ్యాక్టరీ పామాయిల్ పండించేటువంటి రైతుకి ధరని నిర్ణయించేది ఎవరు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం ఉన్న ఒక్క ఫ్యాక్టరీ ఈ రాష్ట్రానికే ఒకే ఉన్నటువంటి ఒకే ఒక ఫ్యాక్టరీ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీని ఎందుకు ఈరోజు ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఆలోచన మీరు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఈరోజు రైతు రైతు పచ్చగా ఉంటే ఈరోజు ప్రభుత్వానికి నచ్చదా ఈరోజు రైతును రాజుగా చూస్తాను అని చెప్పారే ఏ రోజు రైతులు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఆమె అదే పామా రైతులకి మా ప్రభుత్వంలో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి వ్యత్యాసం ఉందంటే ఆనాడు ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేము వెళ్ళి అన్న తెలంగాణ రైతులకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతులకి వ్యత్యాసం ఉందంటే దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలని మొట్టమొదట ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి రెండు నెలల్లోనే ఎనభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మాది ఈరోజు ప్రభుత్వాలు మారాయి ఎవరు మారిన రైతును కాపాడుకోవాల్సినటువంటి అవశ్యకత ఉంటుంది ఈరోజు రైతుని ఈరోజు ఒక కన్ఫ్యూజన్లోకి నెట్టి ఈరోజు పామాయిల్ పంట వేయాలంటే భయవేసే విధంగా ఈరోజు ఇక్కడ తయారైనటువంటి పరిస్థితి ఈరోజు అడుగుతూ ఉన్నాం ప్రధానంగా రెండు డిమాండ్ ఈ ప్రభుత్వాన్ని చేస్తూ ఉన్నాం దేందలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెదవేగి ఫ్యాక్టరీని ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు అని చెప్పి ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతులు పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది పామాయిల్ రైతులు వాళ్ళ కుటుంబాలు ఏం చేయాలి ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి ఎటువంటి గిట్టుబాటు ధరలకు రాబోతుందో ఎటువంటి ఇలాంటి ఉండి వాళ్ళందరూ కూడా ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నారు అన్న మేము పామాయిలు పంట వేశాం ఈరోజు ఈ ప్రభుత్వంలో వీరు చేస్తున్నటువంటితో పామాయిల్ పంటను మేము మొక్కలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి రైతు బాధపడితే ఏముంటుందన్న ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతు మంచిగా ఉండాలి రైతును మహారాజుగా చూసుకుంటేనే ఈరోజు మనకి తినడానికి భోజనం వస్తుంది ఆ విషయం మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది రైతును ఇబ్బంది పెట్టేటువంటి వీరు ప్రధానిగా రెండు డిమాండ్లు చేస్తున్నాం పెద్దవేది ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితిలో కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వీరు లేదు మరొకటి రెండు ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కూడా మీరే ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పామ్ ఆయిల్ రైతులకి ఎందుకు సరైన ఎంఎస్పీ రావట్లేదని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు ఎందుకు ఎందుకు మీరు ఇంపోర్ట్ డ్యూటీ ఈరోజు తప్పకుండా భారతదేశాన్ని భారతదేశంలో మనం మొత్తం భారతదేశంలో మనం చూస్తే ఎడుబుల్ ఆయిల్స్ ఈరోజు వంట నూనెలు ఈరోజు మనకి ఉన్నటువంటి దాంతో ఇక్కడ మనం పండించే దానికంటే ఎక్కువగా ఎడుబులు ఆయిల్ మనకు అవసరం అవుతుంది కాబట్టి ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం ఆ ఇంపోర్ట్ ఈ ఈరోజు దాదాపుగా నలభై ఎనిమిది శాతం నలభై ఎనిమిది పర్సెంట్ ఉండేటువంటి ఇంపోర్ట్ డ్యూటీని ఇరవై ఎనిమిది పర్సెంట్కి తీసుకొచ్చారు ఈరోజు సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్టీన్కి తీసుకొస్తే పదివేలు మీరు టెన్ పర్సెంట్ అక్కడ వేరియేషన్ అంటే ఇక్కడ రైతుల జేబుల్లో మూడు వేల రూపాయలు పోయినట్టు పామాయిల్ రైతుల్లో మూడు వేల రూపాయలు పోయినట్టు ఈరోజు మీరు సెంట్రల్ గవర్నమెంట్లో మీరే ఉన్నారు ఈరోజు ఈరోజు ఇక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి నేను లెటర్ ఇచ్చాను అంటున్నారు మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యుండి మీరు నేను లెటర్ ఇచ్చాను ఇక్కడ ఇంపోర్ట్ డ్యూటీ నేను పెంచమన్నాను అని మీరు చెప్పటమే కానీ ఇప్పుడు దాకా ఆ పరిస్థితి లేదు ఈరోజు ఇంకో టెన్ పర్సెంట్ తగ్గిస్తారు అని చెప్పి ఈరోజు రైతులు కంగారు పడుతున్నారు ఇంకో టెన్ పర్సెంట్ తగ్గించడం అంటే దాకా ఇరవై రెండు వేలు ఇరవై ఐదు వేలు ఉన్నటువంటి పొమాయిల్ రేట్ పామాయిల్ రేటు ఈరోజు పద్దెనిమిది వేలు కూడా పదిహేడు వేలలో ఉంది ఇంకా మీరు మరొక టెన్ పర్సెంట్ తగ్గిస్తే పదిహేను వేలు అయ్యింది ఇక్కడ ఇంకా పొలాలను తీసేసే పరిస్థితి వస్తుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మేము వెళ్ళి లెటర్ ఇచ్చామంటే సరిపోదు తప్పకుండా కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు ఇరవై ఒక్క మంది పైచీలుగా ఎంపీలు మీరు ఉన్నారు మీరు అక్కడ కూర్చొని తప్పకుండా ఎడిబుల్ ఆయిల్ ఇంపోర్ట్ డ్యూటీని అట్లీస్ట్ పామ్ ఆయిల్ కైనా సరే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఈరోజు బాధ్యత గత ప్రతిపక్షంగా మేము ఈరోజు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈరోజు తప్పకుండా కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు తప్పకుండా మీరు వెళ్ళి ఇంపోర్ట్ డ్యూటీని మరింత తగ్గించకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఇంపోర్ట్ డ్యూటీని పెంచితే ప్రతి ఇంపోర్ట్ డ్యూటీని మీరు టెన్ పర్సెంట్ వేరియేషన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతు నుంచి మూడు వేల రూపాయలు పోతున్నట్టు కాబట్టి కంపల్సరీగా మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి మేము లెటర్ ఇచ్చామంటే కుదరదు మీరు అక్కడ ఉండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి మా రైతాంగాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి కూడా మీరు డిమాండ్ చేస్తున్నాం ఈ రెండు ప్రధానమైనటువంటి డిమాండ్ పామ్ ఆయిల్స్ విషయంలో అదేవిధంగా ఈరోజు రైతు అసలు ఏం పండించాలో అర్థంగా ఈరోజు నాకు మాట్లాడుతూ ఉన్నారు కోకోవా రైతులు ఇక్కడ అని కానీ అత్యధికంగా పండించేటువంటి రాష్ట్రం మన రాష్ట్రం అత్యధికంగా మన జిల్లా నుంచి వెళ్తూ ఉంటుంది ఈరోజు ఇదివరకు కేరళ ఇది అంతా మాట్లాడుకునే వాళ్ళం తర్వాత ఆంధ్ర రాష్ట్రమే అత్యధికంగా పండించేటువంటి కోకోని అత్యధికంగా పండించేటువంటి ప్రాంతం మంది ఈరోజు వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఉన్నటువంటి ధర ఈరోజు పన్నెండు వందలు రూపాయలు ఉన్నది ఈ రోజు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు జరుగు కూడా ఒకసారి చెప్పండి సార్ చెప్తానన్నారు ఈ రోజు కోకో నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు ఈ రోజు పోనీ నాలుగు వందల యాభై రూపాయల కన్నా మీరు అయ్యన్నా పోనీ ఎవరన్నా వచ్చి కొంటున్నారా అంటే ట్రేడర్స్ నుంచి పై దాకా అందరూ కూడా ఇది కొనే పరిస్థితి లేదు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఎవరి దగ్గర ఈరోజు రైతులు ప్రతి రైతు ఇంటి దగ్గర కూడా ఈరోజు ఖోఖో అని ఎవరు కొనకి ఇబ్బంది పడిపోతున్నటువంటి పరిస్థితి ఆ ఖోఖో గింజలను కొనాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఇప్పటికి ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నప్పుడే చూశాను ఇంటర్నేషనల్ మార్కెట్లో ఖోఖో ఇప్పటికీ కూడా వెయ్యి రూపాయలు ఉంది ఎందుకు ఇక్కడ నాలుగు వందల యాభై రూపాయలు ఉంది అని అడుగుతున్నాం వెయ్యి రూపాయలు ఇంటర్నేషనల్ మార్కెట్లో శుభ్రంగా కనపడుతూ ఉంటే ఇక్కడ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఎందుకు ఉంది ఈరోజు ఈ ప్రభుత్వాలు మనం ఉండేది ప్రభుత్వాలు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతుకు న్యాయం చేయాలి కానీ ఈరోజు ట్రేడర్స్ పక్షాన ఇండస్ట్రీస్ పక్షాన నిలబడి ఉన్నామా అని అడుగుతున్నా ఈరోజు అది కోకోవా పరిస్థితి కోకోవా రైతులను కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా గోకో రైతుల దగ్గర ఉన్నటువంటి మొత్తం స్టాక్ను కూడా కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది ఒక ఎంఎస్పిని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకెంత బాధాకరం అంటే ధాన్యం ఇక్కడికి రెండు నెలలు అయింది ఇచ్చి ధాన్యం ధర కూడా ధాన్యం డబ్బులు కూడా ఈరోజు ఇప్పుడు దాకా వేయలేదు రెండు నెలలుగా ధాన్యం డబ్బులు ఇంకా పడలేదన్న అని చెప్పి ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా మీరు రండి నేను తీసుకెళ్తా దెందలూరు నియోజకవర్గం అనేక మంది రైతులు రెండు నెలల క్రితం ధాన్యాన్ని తోలితే ఇప్పటిదాకా డబ్బులు పడలేదు నాలుగు వంద వందలాది మందిలు ఉన్నాయి ఆ రైతుల పరిస్థితి ఏంటి రెండు నెలల పాటు మీరు డబ్బులు వేయకుండా మేము ఇరవై నాలుగు గంటల్లో వేస్తున్నాం నలభై ఎనిమిది గంటల్లో వేస్తున్నామని అక్కడ కూర్చొని చెప్తే కాదు ఈరోజు ఫీడ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ధాన్యం రైతులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు రైతు ప్రతి విషయంలో కూడా ఇందాక అక్కడ అన్న చెప్తూ ఉన్నాడు ఈరోజు ప్రతి ఒకటి వేరుశెనగా వేరుశెనగ ఇబ్బంది ఈరోజు అసలు మామిడికాయ అయితే పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఉన్న రెండన్న మా న్యూజివేడి మామిడికాయలు మా పక్కనే ఉంటే నూజివేడి మామిడికాయ ఇస్తామనుకునేవాడు అలాంటి నూజివేడి మామిడికాయని ఈరోజు ఇక్కడ రోడ్ల మీద కొన్ని పరిస్థితి గిట్టుబాటు ధర లేక ఎందుకు పండించామా ఈ మామిడి తోటలు అని చెప్పి ఆ మామిడి తోటను తీసేసే పరిస్థితి ఈరోజు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది అంటే ఎక్కడికి పోతున్నాం ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం ఈరోజు ప్రతీదీ అదే పరిస్థితి పొగాకు అదే పరిస్థితి నేను చెప్తూ ఉన్నా మిర్చి అదే పరిస్థితి ఈరోజు అడుగుతున్నాం ఆమాయిలకు సరైన పరిస్థితి లేదు ఓకోవా సరైన పరిస్థితి లేదు మిర్చికి సరైన పరిస్థితి లేదు ఈరోజు ధాన్యం డబ్బులు పడలేదు అసలు ఇంకా అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతున్నాం రైతులు పండించినటువంటి పంటకే ఎంఎస్పి ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఈరోజు కల్లబల్లు మాటలు చెప్తే ఎలాగా అని అడుగుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఎవరికి కూడా అమరావతిలో కోంటం వ్యాలీ అవసరం లేదు ఈ రోజు క్వాంటమ్ వ్యాలీలు మీరు చెప్తూ చెప్తున్నారు ఐటీ టెక్ పార్కులు కట్టుకుంటానని చెప్తూ చెప్తున్నారు కట్టుకోండి అక్కడ రైతుల ముందు చూసుకోండి రైతుల్ని పట్టించుకోకుండా అక్కడికి వెళ్ళి మేము టెక్ పార్కులు కడుతున్నాం క్వాంటమ్ వ్యాలీలు కడుతున్నాం ప్రపంచ దేశాలన్నీ కూడా తిరుగుతున్నాము అంటే ఎట్లాగా అడుగుతున్నా ప్రపంచ దేశాలన్నీ కూడా మీరు తిరుగుతున్నాము అంటే ఎట్లాగా ఈరోజు ముందు రైతుకు న్యాయం జరగాలి ఈ రాష్ట్రంలో ఈ మొదటి సంవత్సరం పూర్తయింది ఇప్పటికి రైతులకు న్యాయం జరగట్లేదు చేసుకోండి ఏం చెప్పిన దాంట్లో ఒక్క అబద్ధం ఉన్నా ఇప్పుడు నేను దాదాపుగా ఐదు ఆరు పంటలు విషయంలో చెప్పా ఇది వాస్తవ పరిస్థితులు ఈరోజు మీరు ఏ బృందాన్ని బృందాన్ని ఇక్కడ దెందులో నియోజకని పంపించినా ఈ విషయాలన్నీ కూడా అందరూ కూడా రైతుల దగ్గరికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు నాయకులు అనే వ్యక్తి వాస్తవ పరిస్థితులు తెలుసుకుని ఆ విధంగా మనం ప్రభుత్వం నడపాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు చేతులు జోడించి నమస్కరించి చెప్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి పామ్ ఆయిల్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు అదేవిధంగా రైతుల్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈరోజు రైతుల్ని కాపాడట్లేదు రైతులకు అండగా ఉండట్లేదు తప్పకుండా ఈరోజు మేము వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్గా ఉండాల్సినటువంటి ప్రతిపక్షం డెఫినెట్గా వాయిస్ ఆఫ్ వాయిస్ ఈ ఈరోజు రైతుల కోసం నిలబడతాం తప్పకుండా రైతులకు న్యాయం జరిగే విధంగా మా పోరాటం మరింతగా ముందుకు వెళ్తుంది అని చెప్పి ఈరోజే గౌరవ కలెక్టర్ గారిని అదేవిధంగా అందరి అధికారులు కూడా ఈరోజు సోమవారం నాడు స్పందన కార్యక్రమం ఉంటే రైతులందరము ఎంపీపీలు ఎంపీలు జెపిటీసులు రైతులు ముఖ్యంగా రైతులతో వెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది తప్పకుండా ఇది ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేస్తారని చెప్పారు ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాం